నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైసీపీ అధిష్టానం పోరుబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా పులివెందుల పట్టణంలోని స్థానిక పాత ఎమ్మెల్యే ఆఫీస్ వద్ద శుక్రవారం వైసీపీ పోరుబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ ర్యాలీని ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ప్రారంభించి పాల్గొన్నారు. ఈ ర్యాలీ స్థానిక పాత ఎమ్మెల్యే ఆఫీస్ వద్ద నుండి మెయిన్ బజార్, పాత ఆర్టీసీ బస్టాండ్ మీదుగా విద్యుత్ శాఖ కార్యాలయానికి చేరుకున్నారు.
సూపర్ 6, సూపర్ 7 అమలు చేయకపోవడానికి తోడు మనం ఇస్తా ఉన్న పథకాలన్నీ కూడా ఇవ్వకుండా వదిలేసినందుకు దానికి తోడు, వీటన్నిటికీ తోడు.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం.
సార్, ఇక్కడ చూడండి సార్.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.